హలో అండి, అందరికీ ఉపయోగపడే ఈ చూపెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఇవి వచ్చేసండి చెడిపోయిన టమాటాలు. దీనిలో కొంచెం ఉప్పు వేసుకొని నేను బాత్రూమ్కి అప్లై చేస్తున్నాను. మనం ఫ్లోర్ క్లీనింగ్ ఉక్కు వాడేవి ఇవి ఎన్నో రకాలు వాడుకుంటూ ఉంటాము, కానీ ఇది చెడిపోయిన టమాటాలు పడేయడం ఎందుకని చెప్పేసి నేను ఇలా బాత్రూమ్కి అప్లై చేసి కడుగుతున్నాను. ఆయిల్ జిడ్డు మొత్తం పోతుంది. మనం తలస్నానం చేసినప్పుడు ఆయిల్ అంతా పడుతుంది కదండి, జాగ్రత్త అట్లా ఉంటుంది. నేనైతే ఈ టమాటాలు ఉప్పు వేసినటువంటి మిశ్రమాన్ని వేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. చాలా బాగా వచ్చిందండి, నీట్గా ఉంది, ఆయిల్ జిడ్డు లేకుండా చాలా బాగుంది. మీరు చూడండి, మీరు ట్రై చేయండి. ఇలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేనైతే. పడేయడం ఇష్టం లేక ఏదో ట్రై చేద్దామన్నట్టుగా చేశాను, కానీ నీట్గా పోయిందండి. ఇంక ముందు ఎప్పుడైనా టమాటాలు చెడిపోతే ఇదే పని చేస్తానండి నేను. ఇది వచ్చేసండి వాష్ బేసిన్ అండి. ఇక్కడ కూడా నేను ఈ టమాటాలు మిశ్రమాన్నే అప్లై చేస్తున్నాను, క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎలా వస్తుందో అని ట్రై చేశాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కొత్తదిలా వచ్చేసింది చూడండి ఎంత బాగొచ్చిందో. అంతేనండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా అప్లై చేశాను, నీట్గా బాగా వచ్చేసిందండి. కొత్తగా చాలా బాగుంది. ఇలా వస్తుందని అయితే అనుకోలేదు. ఇదే విధంగా మనం చెడిపోయిన టమాటాలు బాత్రూంలో లెటిన్ సీటుకి కూడా అప్లై చేయొచ్చేమో. చేత్తో కాదండి, బ్రష్తోనే. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి బాత్రూంలో కానీ షింక్ దగ్గర కానీ ఎక్కడైనా ట్యాప్లు ఇలా పాడైపోతూ ఉంటాయండి. ఆ ట్యాప్లకు కూడా నేను ఈ టమాటా జ్యూస్ని అప్లై చేశాను. ఇవి కూడా కొత్తగా బాగొస్తున్నాయి చూడండి. తుప్పు పట్టినట్టు అట్లా ఉండింది కొంచెం. ఈ టమాటా ఉప్పు కలిపిన మిశ్రమాన్ని కలిపాను, చాలా నీట్గా బాగొచ్చిందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, యూజ్ఫుల్ ఐడియాస్ మీరు ట్రై చేయండి. ఏది నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?